Friends, welcome to Sandhya's kitchen. Friends, ఇవాళ మీ ముందుకి ఒక స్పైసీ స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? TELANGANA SPECIAL SARVAPPA. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా ఫ్రెండ్స్.
కావాల్సిన పదార్థాలు: ఒక 3 గ్లాసుల బియ్యపిండి, ఒక 7-8 ఉల్లిపాయలు. నా దగ్గర సొరకాయ లేదు కాబట్టి నేను ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు
కరివేపాకు, నువ్వులు, పల్లీలు, పచ్చెనగపప్పు, పెరుగు, పసుపు, కావాల్సింది నూనె. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను డీటెయిల్గా చూపిస్తాను. నేను ఇప్పుడు 3 గ్లాసుల పిండి దీంతో ఈ గ్లాస్ తోటి నేను 3 గ్రామ్స్ అండి, 250 గ్రామ్స్ ఉంటుంది.
3 గ్లాస్ మనకి
తర్వాత మనం ఏం చేయాలంటే, నాకు ఇవన్నీ ఈ పిండికి సరిపోయేంత ఇంగ్రీడియంట్స్ నేను కలుపుకున్నాను. మీకు కావాలంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కిలో పిండి తడుపుకున్నాం అనుకోండి, దీన్ని ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నాకైతే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది సర్వప్పకి. ముందుగా మనము ఉల్లిపాయలు అన్నది ఈ బౌల్లోకి వేసుకుందాము. వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం బాగా ఇలా కలుపుకుందాం. ఎందుకంటే మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది బయటికి వస్తే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడు మనం పిండి వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు ఫస్టే తరిగి పెట్టుకోండి సన్నగా, అప్పుడు మనకి ఇలా కలుపుకోవడానికి బాగుంటుంది. అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారండి, కానీ TELANGANA SPECIAL SARVAPPA ఇది. అందుకనే తెలంగాణలో ఇలాగే చేస్తారు. కొంతమంది ఓన్లీ ఉల్లిగడ్డలు, కారం అవి ఓన్లీ సింపుల్గా వేసుకొని చేసుకుంటారు. కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసామంటే మళ్ళీ దీన్ని మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటాం మనం. ఇంట్లో ఏదైనా తినాలి, కారం కారంగా తినాలనిపించిన స్నాక్స్ చేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనకు ఒక 1 వీక్ ఉంటుందండి కంపల్సరీ.
చూడండి,
అప్పటికప్పుడు చేసి ఇలా ఇలా అన్న తర్వాత వాటర్ కంటెంట్ అనేది ఎలా వస్తుందో మనకి ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఈ పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము దీనిలో కలుపుకుందామండి.
పచ్చిమిర్చి
చిన్న ఇలా వేసుకోవాలండి, ఇలా చేసుకోండి, బాగుంటుందండి.
నూరి సన్నగా
దీంట్లోకి అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. తర్వాత కాస్త జీలకర్ర వేసుకోండి. దీనిలో మనకి మెత్తగా గ్రైండ్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే మనకి తొందరగా. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం కావాలండి. చూడండి, మరీ పేస్ట్ లాగా కూడా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చలాగా ఇలా పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే మరీ తరుక్కున్న కరివేపాకు.
సన్నగా
ఇప్పుడు మనము పల్లీలు అన్నది గ్రైండ్ చేసుకుందామండి. పల్లీలు ఇలా చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి కొంచెం కచ్చాపచ్చగా. ఎందుకంటే మనం సర్వప్ప పెట్టినప్పుడు అది లేస్తూ ఉంటుంది కదా, అలా లేవకుండా ఇలా మనం గ్రైండ్ చేసుకున్నామంటే పల్లీలంతా పిండికి పట్టి టేస్ట్ బాగుంటుంది.
నువ్వులు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చనిపప్పు, కారం, జీలకర్ర ఇందాక మిక్సీలో వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం వేసుకుందాము. పసుపు చూడండి. ఉల్లిపాయ ఇందాక మనం
ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా దీంట్లోకి వేసేసుకున్నాను. ఇలా కలుపుకోండి, ఇలా కలుపుకోండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలకి ఎంత వాటర్ కంటెంట్ ఉంటుందో అంత మనకి పిండికి పడుతుంది. మనకి ఇంకా కావాలి అనుకున్నప్పుడు మనం దీంట్లో పెరుగు మాత్రం కంపల్సరీ యాడ్ చేయండి. ఎందుకంటే పెరుగు యాడ్ చేస్తే ఉన్న సిచ్యువేషన్కి మనం బయట ఎలాగో తెచ్చుకొని తినలేం కాబట్టి మనమే ఇంట్లో ఇప్పుడు మనం కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు
చూడండి, ఆయిల్ అనేది వేసుకోండి. మనము ఈ అప్ప ఒత్తుకునేటప్పుడు బాగుంటుంది.
కొంతమంది
ప్యాన్ లేకపోతే ఎలా అని అనుకుంటున్నారు కదా, చూడండి దీంట్లో కూడా మనం కర్రీ వండుకునే ప్యాన్లో కూడా ఒత్తుకోవచ్చు. రాని వాళ్ళ గురించి ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను అన్నది. ఈ ఒత్తడం అన్నది ఇంపార్టెంట్ అండి మనకి. ఇలా సైడ్లో ఆయిల్ ఉంటే మనం ఇలా చేసుకోండి, మన చేతికి అన్నది ఆయిల్ అన్నది పిండి అన్నది అంటకుండా మనకి ఒత్తుకునేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది. ఆయిల్ తక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. డైట్ చేసే వాళ్ళకి ఆయిల్ తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్లో అలా కూడా వస్తుంది. కాకపోతే కొంచెం ఆయిల్ వేస్తే దీని టేస్ట్ ఒత్తుకున్నప్పుడు సైడ్లో ఉన్న ఆయిల్ అంతా మనకి మిడిల్లోకి వచ్చేసిందండి.
మనం ఇలా ఒత్తుకున్నప్పుడు
చూడండి, ఇప్పుడు దీన్ని మనం హోల్స్ పెట్టేసుకుందాము. అప్పుడు ఏమైందంటే ఇక్కడ ఉన్న ఆయిల్ అంతా ఈ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. తీసేటప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది.
మనం దీన్ని గ్యాస్ మీద పొయ్యి మీద పెట్టేసుకుందామండి. చూడండి ఎలా ఉడుకుతుందో. అంటే ఆ హోల్స్లోకి అన్నది మిడిల్లోకి ఆయిల్ అన్నది చేరి మనకు చుట్టూ చుట్టూ కూడా మనకి బాగా అప్ప అన్నది కాలుతుందండి. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా లో ఫ్లేమ్లో కాలాలి. కొంచెం టైం పడుతుంది, 5 minutes కానీ టైం పడుతుంది అప్ప కాలేసరికి.
ఇలా బాండీలో వేసుకున్నప్పుడు మనకి కర్రీ ప్యాన్లో వేసుకున్నప్పుడు ఎలా కాలుతుందో ఎలా తీసుకోవాలంటే ఏం టెన్షన్ పడద్దు, మనకి ఈజీగా వస్తుందండి. ఇలా తీసుకొని ఇలా వేసుకోవడమే. మనకి ఇటు దిక్కు కూడా కొంచెం కాలాలి, ఒక 2-3 మినిట్స్ పడుతుంది టైము. కొంతమంది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన దానికంటే ఇది మనకి ఆయిల్ తక్కువ పడుతుంది. కాలినంగా కూడా అప్ప అన్న టేస్ట్ చాలా బాగుంటుందండి సర్వప్ప. ఇది మా తెలంగాణ స్పెషల్ అండి ఇది.
ఇది కాలిపోయింది ఫ్రెండ్స్ అప్ప అన్నది. చూడండి చూడండి ఫ్రెండ్స్, కాలిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి సర్వప్ప అన్నది రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. వేడి వేడి సర్వప్ప రెడీ అయింది. ఎవరైనా ఇష్టపడతారండి, ఇలా చేసుకోండి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, నాకు ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.